కొందరు మనుషులకు కొంటె పనులు చేయాలని చేతులకు దురద పుట్టినట్టు ఎలుకలకు ఏదో ఒకటి కొరకకుంటే పండ్లు దురద పెడతాయట. సరే కొడితే కొట్టినాయి, వాటి గుణం వాటిది అనుకుందామంటే ఏం దొరకనట్టు బీరువాల దాసుకున్న 500 నోట్లను ఎట్లా పొట్టు పొట్టు కొట్టేసినాయి చూడురు గీ రైతన్నయ్య.
అయ్యయ్యో, అన్నీ 500 నోట్లే, మొత్తం 10,000 ఉన్నాయట. పొలంలో పండించిన పసుపు కొమ్ములను అమ్ముకరాంగా వచ్చిన పైసలను పట్టుకొచ్చి బీరువల పెట్టినట పొద్దికంగా. అల్లూరి జిల్లా జీ మాడుగుల మండలం రాపల్లిలో ఉండే గీ బుటారి రామారావు అనే రైతు తెల్లారి లేచి చూస్తే ఏముంది, మొత్తం పొరక పొరక కొట్టిందట ఎలుక. నెంబర్లు అయితే పురాగా పోలే. బ్యాంకుల్లో తానికి తీసుకపోతే మార్చిస్తారో మళ్ళీ ఏమంటారో గాని పిల్లలు పెడితేందుకు పైసల పొట్టు అయితే మెత్తగా ఉంటది. మా మమ్మీ మా కోసం కాస్ట్లీ కరెన్సీతోని పరుపు తయారు చేసింది అని మస్తు మురుస్తాయి అని అనుకుందో గాని ఈ రామారావు నోట్లే మట్టి కొడదామని చూసింది ఆ ఎలుక సల్లాగుండా. కానీ చూడుర్రి, కరెన్సీ నోట్లు అంటే దొంగలకు మోసగాళ్ళకే కాదు, ఇళ్ళ ఎలుకలకు కూడా ఎంత ఇష్టం ఉంటుందో అట్లుంటది మరి పైసల విలువ అంటే.